అందుకు పిలాతు, నీవు రాజువా అని యేసును అడుగగా, నీవన్నట్టు నేను రాజునే, కానీ ఈ రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే నేను ఈ లోకమునకు వచ్చితిని. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినునని చెప్పెను. అలెగ్జాండర్ the great రక్తపాతం సృష్టించి ఈ లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనెను. కానీ యేసు యుక్త వయసులో తన ప్రాణమును అర్పించి ఈ లోకమునంతా సంపాదించి విశ్వవ్యాప్తమాయెను. ఈయన జగడమాడడు, కేకలు వేయడు. వీధులలో ఈయన శబ్దం ఎవరికీ వినపడదు. విజయముందుటకు న్యాయవిధిని ప్రబలం చేయుట వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు. ఈయన నామమందు అన్యజనులందరూ విశ్వసించెదరు. ఆయన పేరు నిత్యము నిలుచును. ఆయన నామము సూర్యుడున్నంత వరకు చిగుర్చుచుండును. గడ్డి.